ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఆరవ అధ్యాయం. భృగుమహాముని భూలోకమున గంగానది తీరానికి చేరి అక్కడ మహర్షులు యజ్ఞం చేసే చోటికి వెళ్తాడు. వారికి తను పరీక్షా అనుభవాలను తెలియజేస్తాడు. త్రిమూర్తులలో సాత్విక గుణ ప్రధానుడు శ్రీ మహావిష్ణువు మాత్రమేనని వారికి చెప్పి యజ్ఞఫలాన్ని శ్రీమన్నారాయణునికి దారపోయాలని సలహా ఇస్తాడు. దానితో మునులందరూ సంతోషిస్తారు. అక్కడ వైకుంఠంలో విషయాలు ఎలా ఉన్నాయంటే, శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలము పైన భృగువు తన్నాడు కదా, అందువల్ల శ్రీమన్నారాయణుని హృదయమే నివాసంగా గల లక్ష్మీదేవికి ఎక్కడలేని కోపం వచ్చింది. వచ్చటమేంటి, అది చాలా హెచ్చింది. ఆ కోపంతో ఆమె ఇలా అంది. ఎప్పుడూ కోపించిన లక్ష్మీదేవి కోపించి శ్రీమన్నారాయణునితో, ఏమిటి భృగువునకు ఇంత పొగరు? సర్వలోకాలకు కర్తలు శాసనాధికారులు అయినా మిమ్మల్ని తన్నినందుకు నాకు చాలా విచారంగా ఉంది. అందులోనూ మీ హృదయంపై తన్నటం వలన నేను చాలా బాధ పొందాల్సి వచ్చింది. ఆ భృగువు గర్వాంధుడై మీ హృదయంపై తన్నగా ఆ దుష్టుని మీరు దండింపలేదు, దండించలేదు సరికదా అతని పాదాలు ఒత్తారు. నాకది ఎంతో అవమానాన్ని కలిగించింది. అధముడైన మునిని నేను సర్వనాశనం చేయాలని అనుకుంటున్నాను అన్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, నువ్వు భక్తులకు నాకు మధ్య గల సంబంధము తెలియక ఇలా మాట్లాడుతున్నావు. నా యొక్క భక్తుల మనోభావాలను అర్థం చేసుకోవటము ఇతరులకు సఖ్యం కానిది. అది నాకు మాత్రమే అర్థమవుతుంది. భృగువు అంటే ఎవరనుకున్నావు? అతడు మహాజ్ఞాని. జ్ఞానియగు భక్తుడు నన్ను అవమానిస్తాడా? అతడి నాడు ఒక మహోత్కృష్టమైన కార్యాన్ని నిర్వర్తించటానికి మాత్రమే వచ్చాడు. ఆ కార్యము నెరవేర్చటానికే నన్ను తన్నాడు, అంతేగాని వేరే ఉద్దేశంతో కాదు. బిడ్డలు చేసే పనులకు తల్లిదండ్రులు కోపం తెచ్చుకుని వారిని తెలుసుకొనక దండించటము తగునా? కాబట్టి నువ్వు శాంతము పొందాలి అని అన్నాడు. మెల్లమెల్లగా చల్లచల్లగా ఎన్నో నీతులు చెప్పాడు. కానీ లక్ష్మీదేవి కోపాన్ని పోగొట్టలేకపోయాడు. రమాదేవికి ఒళ్ళు మండిపోయి ఆవేశంతో ఇలా అంది. భృగువు చేసింది మీకిష్టమైతే కావచ్చు, నాకు మాత్రము కాదు. నా నివాసమైన మీ హృదయాన్ని తన్నినందుకు అతడు అనుభవించి తీరాలి. దుర్మార్గుని శిక్షించే తీరాలి. లేనితో లేనిచో అతడు మరింత విజృంభిస్తాడు. పగ తీర్చుకోకుండా నేను ఒక్క క్షణం కూడా విశ్రమించలేను అన్నది. ఆ భృగువును మీరు సమర్థించిన కారణంగా నేటితో మీకు నాకు ఉన్న సాన్నిహిత్యము బెడిసికొట్టింది. ఆ బ్రాహ్మణుడి వలన మనిద్దరము ఈ విధంగా వేరు కావలసి వచ్చింది అని అణుచుకోలేని కోపంతో బ్రాహ్మణులు భూలోకమున దరిద్రాన్ని అనుభవిస్తారు. దరిద్రాన్ని అనుభవిస్తూ తమకు గల ఉన్నత విద్యలను అమ్ముకుంటూ దుర్భర జీవితాలను గడుపుతారు అని శపిస్తుంది. కట్టుకున్న భర్త అయిన శ్రీ మహావిష్ణువుతో స్పర్ధ ఏర్పడింది కదా, ఇక తానేం చెయ్యాలి? అవమానదగ్ధ హృదయంతో భర్త వద్ద ఉండటం కంటే ఎక్కడో ముక్కు మూసుకొని తపస్సు చేయటం మంచిదని భావించింది. వైకుంఠాన్ని విడిచి వెళ్ళిపోతున్నానని లక్ష్మీదేవి బయలుదేరింది. మనసు మార్చుకోమని నారాయణుడు ఎంత బ్రతిమిలాడినా ఎలాంటి ఉపయోగము లేకపోయింది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి బయలుదేరింది. పర్వతాలు, కొండలు, కోనలు, గట్టులు, జలపాతాలు దాటుకుంటూ ప్రయాణాన్ని కొనసాగించింది. రమాదేవి అలా ప్రయాణం చేసి గంగతో సమానమైన పుణ్యనది అయిన గోదావరి నదీ తీరం చేరింది. గోదావరి అందము గోదావరిదే, దాని గమనములోని సొగసుతనము దానిదే. పురాణ ప్రసిద్ధ గోదావరి నదిని లక్ష్మీదేవి చేరింది. గోదావరి నదీ తీరంలో కొల్లాపురం వద్ద ఒక చక్కని పర్ణశాల ఏర్పాటు చేసుకుని అచ్చట లక్ష్మీదేవి తపస్సు ప్రారంభించింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఆరవ అధ్యాయము సంపూర్ణం.